Hi అండి, మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కానీ, అలాగే మన double bedroom ఇళ్ళకి సంబంధించి కానీ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తూ ఉంటాను. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్ వచ్చేసి మనకు ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి అర్హులు ఎవరు, అలాగే అర్హులను ఏ విధంగా నిర్ణయిస్తారు అనే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే తప్పనిసరిగా రోజువారీ కూలీ అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అలాగే మనకు కుటుంబ సభ్యులు సంపాదించే వ్యక్తులు స్థిర చరాస్తులు, అలాగే వివరాలు, దీంతోపాటు రేషన్ కార్డు, ఆదాయం, సొంత ఇల్లు ఉందా లేదా, అంతేకాకుండా పక్కా ఇల్లు కాదా అని చెప్పేసి కూడా చెక్ చేస్తారు. సొంతగా జాగా ఉందా లేదా, అంతేకాకుండా ఉంటే ఎంత ఉంది, దీంతోపాటు కరెంటు కనెక్షను, ఇంట్లో ఫ్రిడ్జ్, టీవీ, వాహనము, అలాగే గ్యాస్ కనెక్షను ఉందా లేదా, గత ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి పొందారా, వాటి వివరాలు వంటి సమాచారం యాప్లో నమోదు చేయాల్సి ఉంటుంది. ప్రజాపాలన దరఖాస్తులు, ఇంటి సర్వే వివరాలు ఆధారంగా గృహ నిర్మాణక శాఖ అధికారులు యాప్లో నియోజకవర్గం వారీగా దరఖాస్తు చేస్తారు. వికలాంగులు, ఎస్సీ, ఎస్టీ ప్రాధాన్యత ఉంటుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇల్లు మంజూరుకు సంబంధించి ప్రాధాన్యతను చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ అలాగే వికలాంగులకు మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారండి. అంతేకాకుండా మనకు ఏదైతే మనకు సర్వే చేశారో, అలాగే మనకు ప్రజాపాలన ద్వారా వచ్చిన దరఖాస్తు ఆధారంగా తీసుకుని సో వాటి యొక్క వివరాలను అయితే యాప్లో అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుందండి. దీని ద్వారా వాళ్ళు ఈజీగా వెరిఫికేషన్ చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా తప్పకుండా తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.